మాకు అనవసరం.
అయితే గౌతమ్ విన్నర్. గౌతమ్ అయితే Bigg Boss season winner eight
చెప్పండి బ్రో.
అంటే ఆల్రెడీ నిఖిల్ ఆల్రెడీ విన్ అయిపోయాడు కదా బ్రో.
bro. ఆ తప్పు బ్రో, ఎవరు ఏమైనా చెప్పుకొని గౌతమ్ సిన్సియర్ ఆడింది గౌతమ్
బ్రో విన్నర్ ఎవరైనా కానీ విన్ విన్నర్స్ అనేది విన్నర్స్ అవుతారు, విన్నర్స్ అవుతారు.
విన్నర్ అయితే గౌతమ్ బ్రో.
కానీ ఎందుకు బ్రో
కానీ nikhil మీద విన్నర్ ఇచ్చిరనుకో అది బిగ్ బాస్ సీజన్ ఎయిటో ఏదో మనకు సంబంధం లేదు.
రెండు రాష్ట్రాల పర్సన్స్ ని ఎందుకు వీళ్ళంత పోలీసు వాళ్ళు ఇంతగానో మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు?
మేము ఓట్లు వేసి మిస్ కాల్ ఇచ్చి ఏది ఏం చేయనికే
మనం ఏమైనా టెర్రరిస్ట్లమా? మనం ఏమైనా టెర్రరిస్ట్లమా?
ఇంత సెక్యూరిటీ పెట్టి ఇంత అవసరం లేదు.
అదే చూస్తున్నారు కదా బ్రో, మీరు అంతా లైవ్ లో చూస్తున్నారు కదా, మీ మీడియా వాళ్ళని ఎందుకు తరిమి కొడుతున్నారు?
మళ్ళీ కొడతా చూస్తురు కదా బ్రో. ఇది పోయిన సీజన్ సెవెన్లా వాడు పల్లవి ప్రశాంత్కి ఓట్లు వేసినాం, పల్లవి ప్రశాంత్ విన్ అయిండు, అది ఆయన అదృష్టం.
మీ మీడియా మమ్మల్ని కాదు, మీ మీడియా వాళ్ళని తరిమి కొడుతున్నారు కదా, మీ మీడియా వాళ్ళని తరిమి కొడుతున్నారు కదా, దానికి మీరు ఏమంటారు?
అది పల్లవి సీజన్ సెవెన్ ఇద్దరు అదృష్టమైనది, విన్నర్ అయిండు.
దీన్ని నేను ఖండిస్తున్నా, దీన్ని నేను ఖండిస్తున్నా. ఇక్కడ పొలిటీషియన్స్ గా ఏం జరగట్లేదు బ్రో.
ఎయిట్లు అయితే గౌతమ్ విన్నర్ అయితే అది ఒప్పుకుంటాం, కానీ nikhil అయితే వేస్ట్ బ్రో.
మా టీవీలో బిగ్ బాస్ అనే షోలో ఎవరైనా విన్ అవుతారు బ్రో, ఎవరైనా విన్ అవుతారు, అది మనకి సంబంధం లేదు.
అంటే అందరు ఎక్స్పెక్ట్ చేశారు బ్రో. అంటే అందరు ఫస్ట్ నుంచి గౌతమ్ గౌతమ్ అనుకున్నారు, గౌతమ్ గెలుస్తారు అనుకున్నాను.
ఎవరైతే మంచిగా ఆడతారో వాళ్ళు విన్ అవుతారు ఖచ్చితంగా, ఎవరు మంచిగా ఆడతారో వాళ్ళే విన్ అవుతారు.
సరే బ్రో, గౌతమ్ అనుకురు కదా, గౌతము ఎప్పుడో ఎలిమెంట్ కావాలి, ఇప్పటిదాకా వచ్చిందంటే దేనికి?
కానీ ఫ్యాన్ గా మేము మనుషుల కంటే కూడా బిగ్ బాస్ కి చాలా పెద్ద ఫ్యాన్స్ మేము, బిగ్ బాస్ కి చాలా పెద్ద ఫ్యాన్స్. నాగ్ మామకి నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా, నాగ్ మామ ప్లీజ్ మామ, ఇది ఒక్కటి చూసుకో మామ ప్లీజ్, ఇవంతా మేము చూడలేకపోతున్నాం.
మేము ఓట్లు చేసినాం కాబట్టి, ప్రజలు ఓట్లు చేసిరు కాబట్టి వచ్చినాం.
అది ఒకవేళ మా టీవీ మా టీవీ బిగ్ బాస్ ని నడపలేకపోతే గవర్నమెంట్ ని నడుపుకోమని చెప్పేసి ఇది నేను చెప్పాలనుకుంటున్నాను.
nikhil అయితే విన్నర్ బ్రో, సీజన్ ఎయిట్ అయితే nikhil winner. Nikhil winner అని ఆల్రెడీ చేసిరు కదా ప్రజలు, అయిపోయింది, ఎయిట్ అయిపోయింది.
గవర్నమెంట్ ని నడుపుకోమని చెప్పండి, బిగ్ బాస్ షోని కూడా గవర్నమెంట్ ని నడపమని చెప్పండి. అప్పుడు fans రారు, ఏం రారు, మీరు మీరు చూసుకోండి.
Actually Gautam winner bro, eight అని nikhil విన్నర్ చేసిర్రు.
ఒకటే మాట.
సరే పోనీ చేసుకొని.
ఈ గేట్ నుంచి రావాల్సింది, ఇంకేం గేట్లు లేవు దానికి. గేట్ ఒకటి ఉంది కానీ ఆడ పంపిరు. గేటు అన్ని మీరు ఇదే గేటు తీసుకో.
ఎందుకంటే ప్రజలకు ఎటువంటి హాని కాకుండా సపోర్ట్ చేసి చాలా ఈ విధంగా మన కోసం ఇలా చేయడం అనేది నిజంగా ఎంతో గొప్ప విషయం అని చెప్పాలి.
లాస్ట్ టైం ఇదే ఏడే తొక్కిలాట అయింది కదా.
ఈ సందర్భంగా చూస్తే ఇంకా ఒక నాకు తెలిసి ఒక one hour two hours time పడుతుంది అనుకుంటా.